హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు దోశలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా క్రిస్పీగా కలర్ఫుల్గా కావడానికి కూడా ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. మనం మార్నింగ్ అయితే బియ్యం అండ్ మినప్పప్పు వేసి నానబెట్టేసుకోవాలి బాగా కడిగి. ఇందులో ఒక టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకుంటే చాలా టేస్ట్ అయితే వస్తాయి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని మనం నైట్ అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, చద్దన్నం, ఆ అన్నాన్ని వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. అటుకులు వేసుకోకపోయినా మనం ఇలా అన్నాన్ని వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వస్తాయి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని నైట్ అంతా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న దాన్ని మార్నింగ్ చూస్తే ఇలా పులిసిపోయి ఉంటుంది. పులిసిపోయిన పిండిలో మనం కొద్దిగా ఉప్పు అండ్ నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకొని మనం దోశలు అయితే వేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి వాటర్ యాడ్ చేసి ఇలా వాటర్ అనేది ఇలా ఇంకిపోయేదాకా ఉంచేసి ఇలా దోశలు అయితే వేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి దోశ వేసేసుకొని తర్వాత ఆయిల్ వేసేసుకొని చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా క్రిస్పీగా దోశలు వేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి.